హల్లెలూయా. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో, ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నడిపించిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నానందము, నీవే నీవే నాధారము, నీవే నీవే నానందము, నీవే నీ ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీ నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా నీకే నారాధన. హల్లెలూయా. ఈ సమయం అందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలు కారణభూతుడ, మీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయా, కొన్ని నిమిషాల పాటు తండ్రి మీ వాక్యం ధ్యానిస్తుంటుండగా నాతో మా ప్రియ కింద మాట్లాడండి ప్రభా. అనుదినము మా పట్ల పుట్టుచున్న నూతన వాత్సల్యతలకై మీకే కృతజ్ఞతలు చెల్లిస్తాం తండ్రి. ఈ రోజు తండ్రి మాకు ఇచ్చిన దినంలో తండ్రి మీరు మమ్మల్ని దర్శించండి. మీ చిత్తానుసారం మేము జీవించినట్లుగా సహాయం చేయండి. వాక్యం ద్వారా బలపరచవలసిందిగా యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా రెండో సమూయేలు రాసిన రెండో సమూయేలు గ్రంథము పదవ అధ్యాయము లో ఉన్నటువంటి కాన్సెప్ట్ ని ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నాము. సో ఇక్కడ మేలుకెళ్తే కీడ ఎదురైనటువంటి స్థితి లాగా ఉంది. దావీదు ఒక నాహాష్ అనే రాజు చనిపోయినప్పుడు వాళ్ళ కుమారుని ఓదార్చడం కోసమని, ఆ అంటే బాగున్నప్పుడు హెల్ప్ చేశారు కాబట్టి ఆ ఉపకారాన్ని నేను మర్చిపోకూడదు. సో వాళ్ళ తండ్రి చనిపోయాడు కాబట్టి హానూను తండ్రి అయిన నాహాషు నాహాషు చేసిన హెల్ప్ ని గుర్తుపెట్టుకుంటూ దావీదు వాళ్ళ కుమారుని ఓదార్చడానికి కొరకు కొంతమంది వ్యక్తులను పంపించినప్పుడు సో ఆ మేలు కాస్త కీడుగా మార్చబడింది. అంటే కొన్నిసార్లు మేలు కోసం వెళ్తే కీడు జరిగింది అనుకుంటాం కదా, ఈ కాన్సెప్ట్ లో కూడా అలాగే జరిగింది. అలాంటి సందర్భంలో ఎలా పరిస్థితి ఏం జరిగిందో అనేది మనం ఈ చాప్టర్లో చూస్తాము. సో దావీదు హానూను తండ్రి నాహాషు నాకు చేసిన ఉపకారమునకు నేను హానూనుకు ప్రత్యుత్తరం చేతుననుకొని అతని తండ్రి నిమిత్తం అతని ఓదార్చుటకు సేవకుల చే తన సేవకుల చేత సమాచారం పంపించెను. దావీదు సేవకులు అమ్మోనీల దేశంలోనికి రాగా అమ్మోనీల గనులు తమ రాజుకు హానూనుతో ఇలాగు మనవి చేసిరి, నీ తండ్రిని సన్మానించుటకే దావీదు నీ యొద్దకు ఓదార్చు వారిని పంపెనని నీవు అనుకొనుచున్నావా? ఈ పట్టణమును నాశనము చేయవలెనని దాన్ని శోధించుటకే వారిని అతడు వేగు నిమిత్తమే పంపించి ఉన్నాడని నీకు తోచలేదా? అంతటా హానూను దావీదు పంపించిన సేవకులను పట్టుకుని సగము గడ్డము గొరిగించి వారు తొడుగుకొనిన బట్టలు నడిమికి పిర్రల మట్టుకు కత్తిరించి వారిని వెళ్ళగొట్టెను. ఈ సంగతి దావీదునకు వినబడినప్పుడు ఆ మనుషులు బహు సిగ్గు నొందిరని వారిని ఎదుర్కొనుటకై మనుషులను పంపించి మీ గడ్డములు పెరుగు వరకు యెరికో పట్టణమందు ఆగేటు తరువాత రండని వారితో చెప్పుడనెను. సో ఈ కాన్సెప్ట్ చూడగలిగినట్లయితే మేలు కొరకెళ్ళి కీడు ఎదురైనట్లుగా మరి దావీదు సేవకులను పంపించి వాళ్ళు ఓదార్చడానికి రాజు యొక్క కొడుకైనటువంటి హానూనును ఓదార్చడానికి నిమిత్తమై సో పరామర్శ యాత్ర చేపించినట్లుగా మరి వాళ్ళని పంపించినప్పుడు వాళ్ళకున్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి పెద్దలు ఏం చెప్పారంటే, సో ఊరికేనే రాలేదు, పరామర్శించడానికి కాదు, ఓదార్చడానికి, ఓదార్పు యాత్రలాగా రావటం కాదు, పరామర్శ యాత్ర కాదు వాళ్ళు చేసేది, వేగు చూడటానికి వచ్చారు, మన రాజ్యంని నాశనం చేయడానికి వచ్చారని చెప్పేసి లేనిపోని మాటలు కల్పించారు. సో లేనిపోని మాటలు, చెప్పుడు మాటలు కొన్నిసార్లు ఎలాంటి పతన స్థితికి తీసుకెళ్తుందో హానూను లైఫ్ స్టోరీలో తన రాజ్యంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మనకి కూడా కనువిప్పు కలుగుతుంది. సో ఎప్పుడు కూడా మధ్యలో వాళ్ళ మాటలు పూర్తిగా నమ్మకూడదు. అసలు ఏం చెప్తున్నారో వినాలి, వినిన తర్వాత ఒకసారి గ్రహించుకోవాలి, ఆ వినిందంతా కూడా ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి గ్రహించుకోవాలి. సో రాజ్యంలో సరైన సలహాదారులు ఉంటే ఆ రాజ్యం యొక్క బాగోగులంతా బాగుంటది. కానీ ఇలాగా చెప్పుడు మాటలు చెప్పేవారు పెద్దలుగా ఉన్నప్పుడు మరి రాజ్యం యొక్క పరిస్థితి ఎలాగ దిగజారితో, లేకపోతే ఎలాంటి గొడవలు సృష్టింపబడతాయో అనేది మనం చూస్తున్నాము ఇక్కడ.
సో ఈ రీతిగా మరి అమ్మోనీల పెద్దలు, మరి గనులైనటువంటి వ్యక్తులు హానూనుతో ఏం చెప్పారంటే, నిన్ను సన్మానించడానికి కాదు, నిన్ను ఓదార్చడానికి కాదు, నిన్ను పరామర్శించడానికి కాదు, ఈ దేశాన్ని చూసి ఈ దేశం వేగులాగా చూడటానికి వచ్చారు. సో అలా చూసిన తర్వాత మన దేశం మీద దండెత్తుతారు, దాడి చేస్తారు, ఎట్లాగో నీ తండ్రి కూడా లేరు, కాబట్టి నువ్వు నేను చెప్ మేము చెప్పినట్టు వినండి అని చెప్పేసి రాజుతోటి మనవి చేసినప్పుడు రాజు ఏం చేశాడంటే, అవునేమో కాబోలు అని చెప్పేసి అనుభవం లేనటువంటి వ్యక్తి ఇప్పుడు రాజుగా మరి పరిపాలన చేస్తా ఉన్నాడు. అమ్మోనీలకు రాజుగా మరి తండ్రి యొక్క స్థానంలో వచ్చాడు. తనకి ఆ రాజరికపు విలువ ఇంకా అవగాహన లేనటువంటి స్థాయిలో హానూను రాజుగా ఉంటున్న సందర్భంలో పెద్దలు చెప్పిన మాటలను పూర్తిగా నమ్మేసి ఇప్పుడు ఏం చేశారంటే, నిజంగా ఓదార్పు చేయడానికి వచ్చిన, నిజంగా పరామర్శించడానికి వచ్చిన, నిజంగా మరి మరి సానుభూతి చూపించడానికి వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని మరి వచ్చిన వాళ్ళని కించపరుస్తూ, హీనపరుస్తూ, గడ్డాలు కొరికించి వాళ్ళ డ్రెస్సులు కట్ చేసి పంపించినప్పుడు అది ఎంత అవమానం అంటే, ఏదో ఓదార్చడానికి వస్తే మరి ఈ రీతిగా హేళన చేసి పంపించినట్లుగా వాళ్ళ పరిస్థితి అయినప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నటువంటి దావీదు, మీ గడ్డాలు పెరిగేంత వరకు కూడా మీరు స్టే చేయండి, ఇళ్ళకి రామాకండి అని చెప్పేసి వాళ్ళని యెరికోలోనే యెరికో పట్టణంలో ఆగి అక్కడే ఉండండి, అప్పటి వరకు కూడా లోపలికి పట్టణం లోపలికి మీ ఇళ్ళకి రావద్దని చెప్పేసి దావీదు వాళ్ళకి వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. సో ఆ ఆ తర్వాత తనే పంపించాడు కాబట్టి పరిస్థితిని డీల్ చేయడానికి వచ్చినప్పుడు మరి దావీదు దృష్టికి మనల్ని మేము హేయపరుచుకున్నామని ఈ యొక్క అమ్మోనీలు ఏం చేశారంటే, ఇప్పుడు ఖచ్చితంగా దావీదుకి కోపం కట్టలు తెగొస్తుంది కాబట్టి దావీదు మీద యుద్ధంకి మరి కాలు దువ్వారు. ఇలా కాలు దువ్వినప్పుడు అమ్మోనీలు ఏం చేశారంటే వాళ్ళ బలం సరిపోదని గ్రహించి మిగతా రాజుల యొక్క సహాయము తీసుకోవడం జరిగింది. దాంట్లో మరి సిరియన్లలో ఆ బెత్రహోబు, ఆరాము, సోబా అనే ఈ మూడు ప్రాంతాలకు చెందినటువంటి సిరియన్లోంచి ఇరవై ఇరవై వేల వ్యక్తులు కాల్బలాన్ని తీసుకున్నారు. అలాగే మయాక రాజు నుంచి వెయ్యి మంది బంటులను, టోబులోంచి పన్నెండు వేల మంది బంటులను జీతం ఇచ్చి తెప్పించుకున్నారంట. సో వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి మరి డబ్బులు ఇచ్చి ఎదిరించి వాళ్ళని తీసుకొని యుద్ధానికి వాళ్ళందరిని పెట్టుకొని దావీదు మీదకి వచ్చారు. సో ఇలాగా అందరూ కలిసి వచ్చినప్పుడు దావీదు ఏం తక్కువ, దావీదు ఏం చేశాడంటే సో సంగతి విన్నాడు, పరామర్శకెళ్తాం ఏంటి, యుద్ధానికి కాలు దూడడం ఏంటి, సో ఇలాంటి సందర్భంలో నేను వదిలిపెట్టను అని చెప్పేసి అప్పుడు ముందుకు వచ్చాడు. వాళ్ళ వాళ్ళని ఆ గడ్డాలు గొరిగించినా కూడా వెంటనే రియాక్ట్ అవ్వలేదు. కానీ వీళ్ళు చేసినటువంటి పరిస్థితికి ఇప్పుడు ముందుకు వస్తున్నాడు యుద్ధానికి. యోవాబును శూరులందరినీ తీసుకొని, దండంతటిని తీసుకొని ఇప్పుడు యుద్ధ పంక్తులు తీరుస్తా ఉన్నారు. సో ఇలా యుద్ధ పంక్తులు తీరుస్తా ఉన్నప్పుడు యోవాబు ఇశ్రాయేల్లో బలాఢ్యులను తీసుకున్నాడు. యోవాబు సైన్యాధిపతి కాబట్టి సో ఈ సైన్యాధిపతి అయిన ఇశ్రాయేలు సైన్యాధిపతి అయినటువంటి యోవాబు బలాఢ్యులను ఏర్పరచుకుని మరి సిరియలను ఎదుర్కోవడానికి రెడీ అవుతా ఉన్నాడు. సో అమ్మోనీయులు వాళ్ళ బలం సరిపోదని ఇతరితర ఇతరత్ర రాజ్యాల వాళ్ళ మీద ఆశ్రయం పెట్టుకుని అందరూ కలిసి ముక్కుమ్మడిగా ఇశ్రాయేల్ని అయితే ఓడించడానికి రెడీగా ఉన్నారు. అయితే యోవాబు గాని, దావీదు గాని, లేకపోతే ఇశ్రాయేలు శూరులు గాని, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలు గాని దేవుడి వైపే చూస్తూ మరి ఉంటారు తప్ప ఎక్కువగా వారు ఇతర రాజ్యాల సపోర్ట్ ఎక్కువ తీసుకోరు. మాక్సిమం ఎక్కువగా చాలా పరిస్థితుల్లో కూడా, చాలా సందర్భాల్లో కూడా వాళ్ళు ఎక్కువగా దేవుని వైపే చూస్తారు. ఎందుకంటే పరిస్థితి మించిందైతే బాగా ప్రార్థిస్తారు. ఎంత ప్రార్థిస్తారంటే, దేవా నీవే మాకు సహాయం చేయాలి, దీన్ని తట్టుకునేంత శక్తి మాకు లేదు, ఈ యుద్ధాన్ని చేయగలిగినటువంటి కేపబిలిటీ సామర్థ్యం మాకు లేదు, నీ యొక్క సహాయంతో మాత్రమే మేము యుద్ధం చేయాలని చెప్పేసి చాలా సందర్భాల్లో దేవుడి వైపు చూసే సందర్భాలు ఉంటాయి. ఈ యొక్క సందర్భంలో కూడా మరి ఆ యుద్ధ వాతావరణంలో అమ్మోనీయులు అయితే వేరు వేరు రాజ్యాలు సపోర్ట్ తీసుకుంటా ఉన్నారు, కానీ ఇశ్రాయేలు ప్రజలు ఎవరు సపోర్ట్ తీసుకోవట్లేదు. అయితే యోవాబు ఏం చెప్తా ఉన్నాడంటే, తన సోదరుడు కూడా మరి మంచి ఫైటర్, తన సోదరుడు కూడా అబీషై, తన సోదరుడు సొంత సోదరుడు, మరి ఇతను కూడా మరి యుద్ధంలో మంచి ఆరితేరిన వ్యక్తి. మరి సైన్యాన్ని సమకూర్చుకొని ఇటు అటుగా ఇద్దరు కలిసి ఒక మాట మీద అనుకుంటున్నారు, నా యొక్క సామర్థ్యం సరిపోకపోతే నీ యొక్క సపోర్ట్ అడుగుతాను, నువ్వు వచ్చి సహాయం చేయి, నీ యొక్క బలం సరిపోకపోతే నేను నీకు సపోర్ట్ చేస్తాను. అంతేగాని వేరే రాజ్యాల వాళ్ళని వాళ్ళు అడగట్లేదు సపోర్ట్ కోసం. సో ఇద్దరు కూడా ఇలాంటి ఒక సూచన పెట్టుకుని, నా యొక్క బలము సరిపోని పక్షంగా నిన్ను సహాయానికి పిలుస్తాను అన్నప్పుడు, సో ఆ రీతిగా మరి వాళ్ళు ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్తా ఉన్నారు. సో ఇలాంటి టైంలో ఇంకొక మాట అడిషనల్ చేస్తూ మరి సైన్యాన్నంతా వ్యూహపరచి రెడీ చేస్తున్నప్పుడు ధైర్యము తెచ్చుకో, ఎందుకంటే మనము యుద్ధం చేస్తుంది మన కోసం కాదు, మన జనులను మన దేవుని పట్ల తలంచుకుని ధైర్యం తెచ్చుకున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు మన దేవుడు ఎన్నోసార్లు సహాయం చేశాడు, ఇప్పటి వరకు మన దేశం మీద ఎన్నో దాడులు జరిగినప్పుడు సహాయం చేశాడు. కాబట్టి మన పట్టణాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడాడు. ఒకవేళ అన్యాక్రాంతమైనా కూడా తిరిగి ఇప్పించాడు. ఆ దేవుణ్ణి తలంచుకుందాము, ఆయన చేసిన శూరకార్యాలు జ్ఞాపకం చేసుకుందాము, మన పట్టణాలకు జరిగిన పరిస్థితులను మన దేవుణ్ణి తలంచుకుని ధైర్యం తెచ్చుకుని ఇప్పుడున్నటువంటి యుద్ధంలో ఎవరు సపోర్ట్ తీసుకోకుండా మరి దేవుని సపోర్ట్ మాత్రమే తీసుకొని మనము యుద్ధంలోనికి వెళ్దామని చెప్పేసి వాళ్ళిరువురు కూడా మాట్లాడుకున్నప్పుడు తన దృష్టికి ఏది అనుకూలమో, దేవుడు ఏది చేయదలుచుకున్నాడో మన ఎడల దానిని చేయాలని చెప్పేసి ఇంకా దేవుడికి టోటల్గా అప్పగించి పరిస్థితిని మరి రణరంగంలోకి కాలు పెట్టారు. సో యోవాబు అతనితో ఉన్న సిరియన్లందరూ కూడా యుద్ధము చేయబడగానే వారు అతని ఎదుట నిల్వ జాలలేకపోయిరి. సో యోవాబు అతనితో ఉన్న వాళ్ళంతా వెళ్ళారు. సో ఇప్పుడు సిరియనులు యుద్ధం చేస్తానికి రెడీ అయ్యారు. అయితే వీళ్ళు వెళ్ళేపాటికే మరి యోవాబు ఇశ్రాయేలు ప్రజలు సైన్యం అంతా వెళ్ళేపాటికి, ఇశ్రాయేలు సైన్యం అంతా వెళ్ళేపాటికి అప్పటి వరకు వివిధ రకాలైన వ్యక్తులు తెచ్చుకున్నటువంటి ఈ యొక్క సిరియన్ల గుంపు లేకపోతే అమ్మోనీయులు శత్రుత్వంగా శత్రుత్వంగా మరి కయ్యానికి కాలు దూవుతున్నటువంటి సమయంలో యోవాబు మరి ఇశ్రాయేలు సైన్యం వెళ్తా ఉన్నప్పుడు సిరియన్లు యుద్ధం చే బయలుదేరగానే అతని ఎదుట నిలవలేక పారిపోయారు. వాళ్ళు ఎందుకు ఇంత ధైర్యంగా యుద్ధం చేయగలిగారంటే దేవుని తలపోసుకుంటూ దేవుడు ఏమి చేయాలో అని తెలుసు కాబట్టి ఆయన చేతుల్లో పరిస్థితిని పెట్టి యుద్ధంలోకి వచ్చారు. అలాంటి సమయంలో వివిధ రకాలైన వ్యక్తులు ఉన్నటువంటి యొక్క ఆపోజిట్ సైడ్ లో సిరియన్లు చూడగానే సిరియన్లు పారిపోవడం జరిగింది. ఇప్పుడు సిరియన్ని నమ్ముకుని యుద్ధంలోకి వచ్చినటువంటి అమ్మోనీయులు సిరియన్లు పారిపోయారు కాబట్టి మనకి ఇప్పుడు సపోర్ట్ ఎవరు అని చెప్పేసి భయమేసి అమ్మోనీయులు కూడా అబీషై ఎదుట నిలవకుండా పారిపోయారు. అన్నదమ్ములు యుద్ధ రంగంలోకి వెళ్ళారు. ఆ ఇద్దరు కూడా దేవుణ్ణి ఆనుస్ దేవుడికి అప్పగించే పరిస్థితిని మరి టోటల్ గా యుద్ధ రంగంలోకి వెళ్ళినప్పుడు యోవాబు సిరియన్లను తరిమేశాడు. అబీషై అమ్మోనీయులను అమ్మోనీయులు నిలవలేకుండా చేసేసాడు. ఇలాగ ఇద్దరూ కూడా మరి దేవుని తలపోసుకుంటూ యుద్ధం చేశారు. సో దేవుణ్ణి ముందు పెట్టుకుని ఏ పరిస్థితిలో అయినా దేవుణ్ణి ముందు పెట్టుకుని వెళ్ళే వారి జీవితాల్లో ఖచ్చితంగా దేవుని సపోర్ట్ ఉంటది. సో మించిన పరిస్థితుల్లో, చేయలేని పరిస్థితుల్లో దేవుని ఒక సపోర్ట్ ఒక వ్యక్తి ముందుకెళ్ళగలరు. అమ్మోనీయులు అనుకున్నారు మాకు ఇజ్రాయెల్ డీల్ చేసే శక్తి లేదు, కానీ ఇంకా ఇంకా ఇతర వ్యక్తుల సపోర్ట్ తీసుకుంటే ఖచ్చితంగా మేము ఈ పరిస్థితిని హ్యాండిల్ చేయగలం అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఒకటే అనుకున్నారు, దేవుడు ఏమి చేయాలనుకుంటే అది చేస్తాడు ఖచ్చితంగా. ఇప్పటి వరకు మన దేశాన్ని కానీ మన పట్టణాలను కానీ కాపాడిన దేవుడు ఇప్పుడు కూడా ఆయన నడిపించగలడని ఆయన వైపు చూసి ధైర్యం తెచ్చుకొని మరెవ్వరిని పిలవకుండా ఏ మనుషుల మీద ఆధారపడకుండా దేవుడు ఏది అనుకూలమో దాన్ని మన ఎడల చేస్తాడని దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలని చెప్పేసి ఒకరినొకరు పురికొల్పుకుంటూ ధైర్యం తెచ్చుకుని ఆ రణరంగంలో కాలు పెట్టినప్పుడు వాళ్ళని చూసేపాటికి శత్రులు పారిపోయేలా దేవుడు చేశాడు. దేవుడు ఏది అనుకూలమో అది చేయాలని కోరుకున్నటువంటి వీళ్ళ జీవితాల్లో దేవుడు అనుకూలమైన దాన్ని చేశారు. వీళ్ళకు అనుకూలంగా దేవుడు పరిస్థితిని మార్చివేశాడు. మరి దేవుని దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో పరిస్థితి అప్పగించినప్పుడు, మరి దేవుడు హ్యాండిల్ చేయమని నీ పరిస్థితి నువ్వు దేవునికి అప్పగించినప్పుడు ఆయన నడిపిస్తాం నువ్వు చూడగలుగుతావు. నువ్వు కనుక పర్టిక్యులర్ గా దేవుడికి నీ పరిస్థితిని అప్పగించినట్లయితే యోవాబు అబీషైలు ఏ రీతిగా మరి ఆ యొక్క యుద్ధంలో జయాన్ని చూశారో, మరి మరి హోరాహోరి పోరు జరగక ముందే వీళ్ళు చూడగానే పారిపోయినట్లుగా దేవుడు చేశాడు. పరిస్థితి దేవుడి చేతిలో పెట్టినప్పుడు శత్రువు పారిపోయేటట్లుగా దేవుడు అద్భుతం చేస్తాడు. దేవుడికి టోటల్ గా పరిస్థితిని సమర్పించినప్పుడు ఆయా పరిస్థితుల్లో దేవుని యొక్క హస్తము నడిపింపు అనేది మనం చూడగలుగుతాము. యోవాబు అబీషైలు ఇంకెవరు సపోర్ట్ తీసుకోలేదు. దావీదు కానీ ఇశ్రాయేలు ప్రజలు ఎవరిని అడుక్కోలేదు, ఏ మనిషి సహాయం అడుక్కోలేదు. అందుకని రాజు నమ్ముకున్నట కంటే మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడు కూడా మాక్సిమం అంటే మాక్సిమం ఎక్కువగా దేవుడిని ఆశ్రయిస్తారు. కొన్ని సందర్భాల్లో దేవుని పక్కన పెట్టేసిన సందర్భాల్లో దేవుడు కూడా వాళ్ళని పక్కన పెట్టేసి ఆయా పరిస్థితుల్లో వాళ్ళు ఓడిపోయేలా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దేవునికి లోబడి ఉన్నట్లయితే, దేవునికి పరిస్థితిని సమర్పించినట్లయితే ఆయా పరిస్థితుల్లో దేవుని యొక్క సపోర్ట్ అనేది వెంటాడుతూ ఉంటుంది. సో ఇక్కడ యోవాబు అబీషైలు రణరంగంలోకి వెళ్ళినప్పుడు సిరియన్లు అమ్మోనీలు నిలవలేకుండా దేవుడు అద్భుతకరంగా యుద్ధంలో మరి దేవుడు అద్భుతకరమైన జయాన్ని అనుగ్రహించాడు. ఒక మేలు కొరకు వెళ్ళడం ఏంటో, ఒక మేలు కాస్త ఏమైందంటే ఒక యుద్ధానికే దారి తీసింది. ఒక మంచి ఓదార్పు చేయడానికి తండ్రి చేసిన ఉపకారానికి తలంచుకుని కుమారుని తండ్రి చనిపోయిన ఆ పరిస్థితుల్లో ఓదార్చడానికి సేవకులను పంపిస్తే, మరి హానూను ఆ అనుభవం లేనటువంటి హానూను తన యొక్క అమ్మోనీయులైన గనులు ఏది చెప్తే అది వినడం, వచ్చిన వాళ్ళని కించపరచటం, వచ్చిన వాళ్ళని హాని చేసి పంపించడం, అది కాస్త యుద్ధంలోనికి దారి తీసింది. సపోర్ట్ సరిపోనప్పుడు ఇంకా ఇతర వ్యక్తుల మీద ఆధారపడటం అమ్మోనీలు చేశారు. ఇలా ఒక మిస్టేక్ తర్వాత ఒక మిస్టేక్ చేసుకుంటూ చేసుకుంటూ ఇశ్రాయేలు ఎదుట ఓడిపోయేటట్లుగా వాళ్ళు వాళ్ళ చేసినటువంటి పొరపాటు వాళ్ళు యుద్ధంలో మరి ఓడిపోయేలా చేసుకున్నారు. లేకపోతే దావీదుకి ఏ రీతిగా సపో దావీదు మరి మంచిగా ఉన్నట్లయితే దావీదు ఎప్పుడు కూడా హాని చేసేవాడు కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా వీళ్ళు వాళ్ళ యొక్క మిత్ర దేశాలతో ఎప్పుడు కూడా ఎవరికి హాని చేసేవాళ్ళు కాదు ఇశ్రాయేలు ప్రజలు. ఈవెన్ now కూడా మరి మనం ఆ ఇశ్రాయేలు దేశం మిత్ర దేశాలకి ఈ రోజు కూడా ఎప్పుడు కూడా హాని చేయదు. సో అలాంటి ఒక మంచి దేశంతో మరి చెప్పుడు మాటలు విని హానూను, అనుభవం లేని హానూను పెద్దలైన మాటలు వినేసి అలా చేసినటువంటి ఒక బ్లండర్ మిస్టేక్ తన రాజ్యము యుద్ధంలో ఓడిపోవడానికి కారణమైంది. సో అందరి మాటలు మనం వినకూడదు. ఒకళ్ళు వినినా విచారణ చేసి ఎంతవరకు ఇది వర్కౌట్ అయ్యిద్ది అనేది కూడా ఒక అనుభవం ఉన్న వ్యక్తి అయితే ఆ రీతిగా ఆలోచించేవాడు. తండ్రి ప్లేస్ లో వచ్చిన వ్యక్తి, అనుభవం లేని వ్యక్తి పెద్దల మాట విన్నాడు, గనుల మాట విన్నాడు. సో అలా వినడం వల్ల తన జీవితంలో మరి చేసినటువంటి వచ్చినటువంటి వ్యక్తులకు చేసిన హాని ఒక యుద్ధంలోనికి తీసుకెళ్ళింది. ఆ యుద్ధంలో శక్తి సరిపోనప్పుడు ఇతరులను ఆశ్రయించినప్పుడు ఆ ఇతరుల యొక్క సపోర్ట్ కూడా తనకు హెల్ప్ చేయలేకపోయింది. ఎందుకంటే తను తన వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళు ఏదో ఎవరు ఎవరి మీద అయితే పోరాటం చేస్తున్నారో వాళ్ళు దేవుని బిడ్డలు, ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలు. సో దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఏది కూడా వర్ధిల్లదు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా చేసిన ఏ ప్లాన్స్, స్కీమ్స్, యుద్ధాలు ఏది కూడా వర్కౌట్ కావు. ఫే అన్నిటినీ దేవుడు ఫెయిల్ చేస్తాడు. సో ఈ రీతిగా ఇప్పటి వరకు సపోర్ట్ చేసినటువంటి సిరియన్లు ఇంకొకటి అనుకున్నారు. ఇంకా ఆ రోజు నుంచి ఒక డెసిషన్ తీసుకున్నారు. సో ఆ డెసిషన్ ఏంటంటే ఇంకా ఇశ్రాయేలు ఇశ్రాయేలు చేతిలో ఓడిపోయాం కాబట్టి మనము ఇంకెప్పుడు కూడా అమ్మోనీలకు హెల్ప్ చేయకూడదు అనేది డిసైడ్ చేసుకున్నారు. సో ఇంకెప్పుడు కూడా అమ్మోనీలకు సపోర్ట్ చేయకూడదని అనుకున్నారు. సో ఇది మరి ఆ రోజు జరిగింది. చివరాఖరికి వచ్చేపాటికి అమ్మోనీలకు హెల్ప్ చేయకూడదు అని సిరియన్లు హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇంకా లైఫ్లో మనము అమ్మోనీలకు హెల్ప్ చేయకూడదు, మరి ముఖ్యంగా ఇశ్రాయేలు పక్షంగా మనం ఎప్పుడు కూడా మనకు వ్యతిరేకంగా వెళ్ళకూడదు అని చెప్పేసి డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ రీతిగా దేవుడు కృప చూపించాడు వీళ్ళకు. సో అమ్మోనీలు సిరియన్లు అమ్మోని సిరియన్లు అమ్మోనీలు యోవాబు అబీషైల ఎదుట నిలవలేకుండా పారిపోయారు. సో సిరియన్లు ఇశ్రాయేలు చేతితో ఓడిపోయామని గుంపు కూడిన తర్వాత సో హదదేజర్ ఏం చేశారంటే సిరియన్లను నది అవతల ఉన్న సిరియన్లు పిలిపించాడు. సో పిలిపించినప్పుడు సైన్యాధిపతి అయిన షోబకు వాళ్ళకి అధిపతిగా ఉన్నాడు. సో దావీదునికి వర్తమానం వచ్చినప్పుడు ఇప్పుడు సిరియన్లు ఏమనుకున్నారంటే ఆ మన బలం ఇంకా మనోళ్ళని ఇంకా తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా ఇంకా తెచ్చుకుందాం అని చెప్పేసి సిరియన్లు అందరూ కూడా వచ్చేసారనమాట. అప్పుడు దావీదు ఏం చేశారంటే డైరెక్ట్గా రణరంగంలోకి వచ్చాడు. మొదటిగా సైన్యాధిపతులను సైన్యాన్ని పంపించిన దావీదు ఇప్పుడు అతనే రాజుగా యుద్ధంలోకి వచ్చాడు. సో దావీదుని ఎదుర్కొనడానికి వచ్చి ఇశ్రాయేలు ఎదుట మళ్ళా వచ్చిన ఇంకా మిగతా సిరియన్లు కూడా నిలవలేకపోయారు, పారిపోయారు. సో అలా పారిపోయిన సందర్భంలో దావీదు సిరియన్లో ఏడు వేల మంది రథికులను, నాలుగు వేల మంది గుర్రపు రౌతులను హతం చేశాడు. సో ఏడు వేల మంది ఏడు వందల మంది రథికులు, రథాలు నడిపే ఏడు వందల మంది వ్యక్తులను, అలాగే గుర్రాలు నడిపేటువంటి రౌతులుగా ఉన్న నాలుగు వేల నలభై నలభై వేల మంది నలభై వేల మందిని హతం చేశారు. ఇదే సైన్య సంపత్తిలో మరి ప్రముఖంగా ఉండే వ్యక్తులు. ఈ వ్యక్తుల్ని దావీదు అటాక్ చేసి జయించాడు. సో సైన్యాధిపతి అయిన షోబకు కూడా ఓడిపోయి అక్కడే చచ్చిపోయాడు.
సిరియన్ సైన్యాధిపతి దావీదు చేతిలో ఓడిపోయాడు, ఆన్ the spot లో డెత్ అయ్యాడు. సో దీన్ని బట్టి వాళ్ళు అప్పుడు అర్థం చేసుకున్నారు, దేవుడి ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు వ్యతిరేకంగా మనం ఎప్పుడు కూడా ఇంకా వెళ్ళొద్దు, అమ్మోనీలకు హెల్ప్ చేయొద్దు అని చెప్పేసి డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ రీతిగా మరి మేలు చేసి కీడు అనుభవిస్తున్నప్పుడు అది చాలా గుండె పిండినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వెళ్ళిందేంటో మేలు, వచ్చిందేంటో అవమానము, వెళ్ళిందేంటో చేసిందేంటో సహాయం చేద్దామని ఓదార్చడానికి వెళ్ళడం ఏంటో, వచ్చేటప్పుడు ఏంటో ఒక హాని జరిగి వచ్చినప్పుడు మరి దానికి కూడా రియాక్ట్ కాకుండా అలా మౌనంగా ఉంటే సో ఖచ్చితంగా మనం చేసిన తప్పని ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి లేకపోతే ఆ తప్పును ఆ తప్పును అలాగా హ్యాండిల్ చేస్తూ హ్యాండిల్ చేస్తూ యుద్ధంలోకి తీసుకొచ్చుకున్నాడు హానూను. సపోర్ట్ సరిపోనప్పుడు సిరియన్లు ఇంకా మిగతా వ్యక్తులను తీసుకొచ్చుకొని యుద్ధం చేయడానికి చూసినప్పుడు అంతా ఫెయిల్ అయిపోయారు. మరి సిరియన్లు ఎట్లా దిగాం కదా అని చెప్పేసి మిగతా సిరియన్లో ఉన్నటువంటి మిగతా బలాఢ్యులైన వ్యక్తులందరినీ పిలిపించుకున్నారు. సైన్యాధిపతి వచ్చారు. దావీదు నేరుగా యుద్ధంలోకి వచ్చి ఆ యుద్ధం చేసినప్పుడు పూర్తిగా విజయం అనేది దేవుడు దావీదు పక్షంగా ఇచ్చాడు. సో ఈ రీతిగా మన జీవితాలలో అనుమతింపబడే పరిస్థితుల్లో మేలుకెళ్ళి కీడు పొందుకున్న సందర్భంలో మరి మనం ఎలా రియాక్ట్ అవుతున్నాము, దేని కొరకు మన జీవితాలు వెళ్తున్నాయి అనేది మనం గమనించుకోవాలి. సో ఇక్కడ హానూను ఎవరి మాటలు పడితే వాళ్ళు వినేసి మరి నష్టం తెచ్చుకున్నాడు. మనం ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు విని నష్టం తెచ్చుకోకూడదు. దేవుని ప్రజలుగా విచారించి జ్ఞానం కలిగి మనం ప్రవర్తించాలి. సో అలా ప్రవర్తించకపోవడం వల్ల రాజ్యంలోనే మొదటిసారిగా తన బలం సరిపోక ఇతరులు కూడా ఆశ్రయించినా కూడా ఇంకెప్పుడు కూడా అమ్మోనీయులకు సపోర్ట్ చేయకూడదని సిరియన్ డెసిషన్ తీసుకునేంత వరకు వెళ్ళింది. సో మనం మనుషుల యొక్క సపోర్ట్ ఎప్పుడు తీసుకోకూడదు, మనుషుల్ని పూర్తిగా కూడా వినకూడదు. వాళ్ళు వినినా వాళ్ళు ఏం చెప్తున్నారో గ్రహించుకుని మాత్రమే మనం ముందుకు వెళ్ళాల్సి ఉంది. సో అలా లేకపోతే రాజ్యమే నాశనం అయిపోయింది. అలాగే మన కుటుంబాలు, మన వ్యక్తిగత జీవితాలు, మనం చేసిన వర్క్ ప్లేసెస్ లో కూడా కొన్నిసార్లు నష్టం వాటిల్లుద్ది. కాబట్టి అవగాహన కలిగి మనము ముందుకు సాగాలి. దేవుడు అట్టి రీతిలో మనకు జ్ఞానం అనుగ్రహించును గాక. ఈ సమయం మందు ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, ఉదయకాలం మందు డివోషన్ లో తండ్రి మీరు దర్శించి మాట్లాడిన మాటలకే స్తోత్రాలు. ఏ రీతిగా అయితే ప్రభా హానూను అయ్యా అనుభవం లేని హానూను అయ్యా పెద్దల మాటలు పూర్తిగా వినేసి వచ్చిన వాళ్ళని ఓదార్చడానికి వచ్చినటువంటి సేవకుల్ని అయ్యా హానిపరిచి పంపించినప్పుడు ఖచ్చితంగా దావీదుకి దృష్టిలో తప్పు చేశావని అపరాధ భావన కప్పిపెట్టుకోవడానికి యుద్ధానికి కాలు దువ్వినప్పుడు ప్రభా సపోర్ట్ సరిపోక అమ్మోనీయులు ఇతరులను ఆశ్రయించినప్పుడు వాళ్ళందరూ కలిసి ముక్కుమ్మడిగా యుద్ధానికి కాలు దువ్వినప్పుడు అయ్యా ఇశ్రాయేలు ప్రజలు, యోవాబు, అయ్యా సైన్యాధిపతులు, సైన్యమంతా కూడా అయ్యా ఇప్పటి వరకు సహాయం చేసిన దేవుడు అని దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుని యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఇంకా పోరాటం హోరాహోరీగా సాగక మునిపే ఫ్రమ్ the beginning లోనే అయ్యా శత్రులు ఓడిపోయేలా చేసావు, నీకు స్తోత్రాలు. ఇంకా బలము సరిపోదని సిరియన్లు మిగతా వాళ్ళని తెచ్చుకున్నప్పటికీ కూడా దావీదు నేరుగా రణరంగంలోనికి ప్రవేశించి ఆ రంగ్ ఆ యుద్ధంలో టోటల్ విజయం సాధించేలాగా నీవే కృప దయచేసావు, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మేలు కొరకెళ్ళి కీడు ఎదురైనప్పటికీ కూడా అయ్యా తండ్రి ఆ కీడును ఏ రీతిగా తండ్రి ఆ యుద్ధాన్ని మరి ఇంకెప్పుడు కూడా ఇశ్రాయేలు మీదకు రావనీయకుండా సిరియన్లు డెసిషన్ తీసుకునేలా నువ్వు చేసావో తండ్రి. అయ్యా తెలివి కలిగి ప్రభా ఎవరిని పడితే వాళ్ళని వినకుండా ఎలా పడితే అలాగా అనుభవం లేని వ్యక్తులుగా అయ్యా విచారించకుండా నిర్ణయాలు తీసుకోకుండా అయ్యా ఏ రీతిగా హానూను అలాగా తీసుకుని తన రాజ్యము అయ్యా తండ్రి తన యొక్క పరిస్థితులంతా కూడా తండ్రి ఏ రీతి ఉల్టా అయిపోయినాయో అలాగ మేము ఉండకుండా మేము మా కుటుంబాలకు అయ్యా తండ్రి మా యొక్క పర్సనల్ లైఫ్లో మేము మేము ఎక్కడుంటున్నాం అక్కడ నీకు మహిమ తీసుకొచ్చే నిర్ణయాలు కలిగి జ్ఞానం కలిగి ప్రవర్తించడానికి సహాయం చేయండి. మనుషులను ఆశ్రయించుకుని నిన్నే ఆశ్రయించిన ఇశ్రాయేలుకి ఏ రీతిగా జయమిచ్చావో అల్ల వేళలా నిన్నే ఆశ్రయిస్తూ మేము జయ జీవితం కలిగి జీవించేలా నాకును మా ప్రియ వీక్షకులు కట్టి రీతిలో కృప దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. విన్న వాక్యమాలు నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. ఉదయకాలమందు ప్రతి వ్యక్తిని కుటుంబాలను దిన దీవెనలతో ఆశీర్వదించవలసిందిగా యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు కుమారుని యొక్క ప్రేమయు ఆదరణకర్తనిచ్చు సహవాసము సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.